Hello friends, welcome to my channel. అందరికీ వివిధ రకాల సెంటిమెంట్స్ ఉంటాయి. మరి ఈ సెంటిమెంట్స్ నమ్మే కొంతమంది బాలీవుడ్ స్టార్స్ కూడా ఉన్నారు. మరి ఆ స్టార్స్ ఎవరో, వాళ్ళ సెంటిమెంట్స్ ఏంటో చూసేద్దాం. సుస్మితా సేన్. సాధారణంగా ఎవరైనా కుక్క పిల్లల్ని, ఇంకా ముద్దొస్తే పిల్లి పిల్లల్ని పెంచుకోవడం గురించి వినే ఉంటాం. కానీ అలా ముచ్చటపడి పాముల్ని పెంచుకోవడం గురించి విన్నారా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇది నిజమే. సుస్మితా సేన్కి పాములంటే పిచ్చి ఇష్టమట. ఆ ఇష్టంతోనే ఒక బుజ్జి కొండ చిలువను పెంచుకుంటుందట.
మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
నెక్స్ట్ సోనం కపూర్ ఆహూజా. ఈమె సెంటిమెంట్ వింటే ఆశ్చర్యపోవాల్సిందే. తను నటిస్తున్న సినిమా షూటింగ్ సెట్స్లో గనుక తను పొరపాటున కింద పడిపోతే ఆ సినిమా తప్పకుండా సూపర్ హిట్ అవుతుందనేది ఆమె నమ్మకం.
ఎవరమ్మా నువ్వు?
నా కూతురు అన్నయ్య.
అందుకే షూటింగ్ మొదలైన రోజు నుండి షూటింగ్ ఆఖరి రోజు వరకు కూడా తను కింద పడిపోయే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటుందట.
ఏది ఒకసారి మామయ్య అనమ్మా.
నెక్స్ట్ సల్మాన్ ఖాన్. సల్మాన్ ఖాన్కి వేడివేడి భోజనం అంటే ఇష్టమట. అయితే చెద్దన్నాన్ని డస్ట్బిన్లో పారేస్తారా అంటే అయ్యో లేదనే చెప్పాలి. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని ఆయన గట్టిగా నమ్ముతారట. మరి అలా అయితే ఆ చెద్దన్నాన్ని వేడి చేసుకుని తర్వాత పూట తినేస్తారా అంటే
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అనే చెప్పాలి. ఎందుకంటే ఒక్కసారి వండిన వాటిని మళ్ళీ వేడి చేయడం అనారోగ్యమనే ఆరోగ్య సూత్రాన్ని ఆయన తప్పకుండా ఫాలో అవుతూ ఉంటారట. మరి ఆ చెద్దన్నాన్ని ఏం చేస్తారంటే బటరో పచ్చడి కలుపుకొని లాగించేస్తాడట.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే. ఐడియా వింటుంటేనే ఎంతో థ్రిల్లింగ్గా ఉంది.
పేరుతో సక్సెస్ రాదు, చేసే పనితోనే వస్తుంది అనుకుంటాం. కానీ పేరులో అక్షరాలు కరెక్ట్గా ఉంటేనే సక్సెస్ వస్తుందని బాలీవుడ్లో చాలామంది సెలబ్రిటీలు నమ్ముతూ ఉంటారు. ఈ కోవకే చెందినవారు senior most actor Sanjay Dutt. చిన్నప్పుడు స్కూల్లో అతని పేరు సంజయ్ దత్ ఎస్యుఎన్ జేఏవై డియుటిటిగా నమోదయ్యిందట. కానీ సినిమాలోకి వచ్చిన కొత్తలో ఆయనకు సక్సెస్ రాకపోవడంతో సంజయ్లో యు అనే అక్షరాన్ని తీసేసి ఆ స్థానంలో ఏ అనే అక్షరాన్ని మార్చుకున్నారట. అప్పటి నుంచి సక్సెస్ ఆ పేరుకు సఫిక్స్ అయ్యిందని ఆయన బలంగా నమ్ముతారు.
అసలుడే గాని మహానుభావుడు.
పద్మావత్ తెలుసు కదా, సంజయ్ లీలా బన్సాలీ మూవీ. దాన్ని ముందు పద్మావతిగా విడుదల చేయాలి అని అనుకున్నారట. కానీ రాజస్థాన్లోని కర్ణీసేన గోల చేయడంతో పద్మావతి సినిమా టైటిల్ని కాస్త పద్మావతిగా మార్చి రిలీజ్ చేశారు. అయితే అది బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. పద్మావతిని కాస్త పద్మావతిగా మార్చినప్పుడే అనుకున్నారట ఈ సినిమా బోల్తా కొడుతుందని.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ కూడా సెంటిమెంట్ ఫెలోనే. న్యూమరాలజీ విషయంలో ఆయనకు తొమ్మిది పట్ల అబ్జెక్షన్ ఉంది. రెమ్యునరేషన్ కూడా టోటల్ నైన్ వచ్చేలాగా తీసుకుంటాడట. అంటే యాభై నాలుగు కోట్లు, డెబ్బై రెండు కోట్లు, అరవై మూడు కోట్లు ఇలా రెండంకెల్ని కూడితే తొమ్మిది వచ్చేలా చూసుకుంటాడట.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా.
అయితే ఈయనకు ఈ సెంటిమెంట్తో పాటు మరొక సెంటిమెంట్ కూడా ఉంది. తెల్ల కాగితం మీద ఓం అని రాసి దానికి దండం పెట్టందే ఏ కొత్త పని కూడా మొదలు పెట్టారట.
హైటు వెయిటు బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను. దైవభక్తి ఉందంటే మంచోడే.
నెక్స్ట్ ఏక్తా కపూర్. సాసు బాహు సీరియల్ సృష్టికర్త ఏక్తా కపూర్ తెలియని వారు ఎవరూ ఉండరు. కానీ ఆమెకున్న నమ్మకాల గురించి కొద్దిమందికే తెలుసు. ఏ కొత్త సీరియల్ షూటింగ్ అయినా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బుధవారం ప్రారంభించరట. బుధవారం ఆమెకు అచ్చిరాని వారంగా నమ్ముతారట. అలాగే సీరియల్ కథ, నటీనటులు వగైరా విషయాలలో అంతా ఫైనలైజ్ అయ్యాక లీడ్ రోల్స్ పోషిస్తున్న నటీనటుల జాతకాలను జ్యోతిష్యుడికి చూపిస్తారట. అలా మ్యాచ్ అయితేనే ఆ యాక్టర్స్కి సీరియల్లో ఇన్ ఉంటుంది, లేదంటే సీరియల్స్ నుంచి అవుట్ అట.
ఏంటమ్మా ఈ ఘోరం?
ఘోరం కాదు సార్, తీరం.
మహాతల్లి, ఏ కన్న తల్లి బిడ్డో.
చూసారు కదా, మరి ఈ సెలబ్రిటీల యొక్క ఈ సెంటిమెంట్లు చూసిన తర్వాత నాతో పాటు మీకు కూడా ఏమనిపిస్తుందంటే, మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి.